దుబ్బాక మండలంలోని ఓ గ్రామానికి చెందిన మైనర్ బాలికపై ముగ్గురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. దీంతో గర్భం దాల్చింది ఆ యువతి. ఆ ముగ్గురు యువకులపై పోక్సో కేసు నమోదు చేశారు పోలీసులు. దుబ్బాక మండలంలోని ఒక గ్రామానికి చెందిన 9వ తరగతి చదివే బాలికపై ముగ్గురు యువకులు మాయమాటలు చెప్పి వేరువేరు సమయాల్లో పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక గర్భవతి కావడంతో ముగ్గురు యువకులపై పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన ఘటన దుబ్బాక పట్టణంలో చోటు చేసుకుంది. సిద్దిపేట ఏసీపీ జి మధు తెలిపిన వివరాల ప్రకారం దుబ్బాక మండలంలోని ఒక గ్రామానికి చెందిన 9వ తరగతి చదివే బాలిక ఇటీవల అనారోగ్యానికి గురి కావడంతో తల్లి ఆమెను సిద్దిపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లింది. అక్కడ బాలికను పరీక్షించిన వైద్యులు ఆమె గర్భవతి అని తేల్చారు. వెంటనే వైద్యులు సిద్దిపేట భరోసా కేంద్రానికి సమాచారం ఇవ్వడంతో భరోసా కేంద్రానికి చెందిన అధికారులు గర్భవతి అయిన బాలిక నుండి పూర్తి వివరాలను సేకరించారు. దుబ్బాక మండలానికి చెందిన ఒక యువకుడు, అక్బర్పేట భూంపల్లి మండలానికి చెందిన ఇద్దరు యువకులు గత మార్చ్ మరియు ఏప్రిల్ నెలల్లో బాలిక తల్లి ఇంట్లో లేని సమయంలో వివిధ సమయాల్లో ఇంటికి వచ్చి బాలికకు మాయమాటలు చెప్పి లోబర్చుకొని పలుమార్లు అత్యాచారం చేశారు. దీంతో బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురు యువకులపై పోక్సో కేసు నమోదు చేసి ఆదివారం రిమాండ్కు తరలించారు. ఎవరైనా బాలికపై, మహిళలపై అఘాయిత్యాలకు, అకృత్యాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమంలో దుబ్బాక సీఐ, దుబ్బాక ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు.
దుబ్బాక మండలానికి చెందిన ఒక మైనర్ బాలిక తన ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల తన తల్లి సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని రాగా హాస్పిటల్లో డాక్టర్లు ఆమెను పరీక్షించి 5 నెలల గర్భవతిగా చెప్పడమైనది. దానితో సమాచారం అందుకున్న ఎస్ఐ దుబ్బాక గారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి, సిద్దిపేటకు వెళ్ళి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి కేసుకు వచ్చి ఒక కేసు రిజిస్టర్ చేయడం అనేది. దీని కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో వేరువేరు సమయాల్లో ముగ్గురు అక్యూజ్డ్, ఒకతను దుబ్బాక మండలానికి చెందిన అతను, ఇంక ఇద్దరు అక్బర్పేట్ భూంపల్లి మండలానికి చెందిన వారు వేరువేరు సమయాలలో ఆమెపై అత్యాచారానికి పాల్పడినట్లు నిరూపితమైనది. దానితో ఆ ముగ్గురు వ్యక్తులను తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో వాళ్ళ కన్ఫెషన్ అండ్ సీజర్ పంచనామా రికార్డ్ చేసి పంచుల ముందట వారిని ఈరోజు అనగా 8వ తారీఖు 9వ నెల 2024న అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయనున్నది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.